నమస్తే, welcome to our channel. ఈరోజు మనతో ఉన్నారు కాలభైరవ ఉపాసకులు నాగభైరవ స్వామి వారు. వారిని అడిగి ధర్మ సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్తే గురూజీ.
ఓం ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుః కామార్థసిద్ధయే. సుమన్ యూట్యూబ్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా కాలభైరవ ఆశీస్సులు.
Thank you Guruji. Guruji, చాలామంది చెప్తూ ఉంటారు అరచేతి రేఖలు మన జీవితాన్ని మార్చేస్తాయని. ఇక దానిలో కూడా ధనరేఖ అని చెప్తూ ఉంటారు. అసలు ధనరేఖ అరచేతిలో ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఎలా ఉంటే కోటీశ్వర్లు అవుతారు?
అమ్మ, మనకి శాస్త్రబద్ధంగా కనుక చూసుకుంటే మనకి ఈ యొక్క అరచేతి యందు ఆయుష్యరేఖ, భాగ్యరేఖ, గరుడరేఖ ఇవన్నీ కూడా పొందుపరచబడి ఉంటాయమ్మా. అందువల్ల ఈ అరచేతిలో చక్కటి రేఖల్ని మనం జ్యోతిష్య శాస్త్రం చక్కగా వర్ణించబడిందమ్మా. అలాగే మీరు చెప్పినటువంటి ఆ భాగ్యరేఖ కూడా మనకి అంటే ఒకే చేతి యందు కాకుండా రెండు చేతుల్ని మనం ఇలా కలిపితే కనుక ఆ భాగ్యరేఖ అన్నది మనకి అర్ధచంద్రాకారంలో, అంటే పూర్తిగా ఎవరికైతే అర్ధచంద్రాకారంలో ఉంటుందో వారు ఖచ్చితంగా జీవితంలో అంటే ఆ యొక్క ధనయోగం మనకి బాల్యంలో రావచ్చు, వారి నక్షత్రాన్ని పట్టించి యవ్వనంలో రావచ్చు, కౌమారంలో రావచ్చు, వార్ధక్యంలో రావచ్చు, లేదా ఇంకా అంత్యకాలం అంటే కొన ఊపిరి వదిలిపెడుతుంటే కూడా వారికి ధనాన్ని వారు ప్రసన్నం చేసుకోవచ్చు, కోటీశ్వరులు అవ్వచ్చు కొన ఊపిరి వదులుతున్నా కూడా.
అంటే పుట్టుకతో వచ్చేవి వేరేలా ఉంటాయి గురూజీ.
అమ్మ,
పుట్టుకతో వచ్చే రేఖ తర్వాత మళ్ళీ రేఖలు మారుతూ ఉంటాయా?
అంటే పుట్టుకతో వచ్చినప్పుడు ఆ రేఖ పుడుతుందమ్మా. మనిషి ఎలా అయితే పెరుగుతూ ఉంటాడో ఆ భాగ్యరేఖ కూడా పెరుగుతూ ఉంటుందమ్మా. అప్పుడు ఆ మనిషికి ఆ భాగ్యం అన్నది ఆటోమేటిక్గా అతను అటువంటి స్థాయికే వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుందమ్మా. అంటే ఈ భాగ్యరేఖ అన్నది ఒక అరచేతిలోనే కాకుండా రెండు చేతుల్ని జోడించినప్పుడు మాత్రమే అర్ధచంద్రాకారంలో మనకి అది చక్కగా దర్శనాన్ని ఇస్తుందమ్మా. పూర్తిగా అర్ధచంద్రాకారం అంటే ఈ దోషుడిలో కనిపించినప్పుడే దాన్ని మనం భాగ్యరేఖ అంటామమ్మా. ఆ భాగ్యరేఖ ఎవరికైతే ఉందో వారికి అనుకోని విధంగా వారు వెళ్ళే పరిస్థితులన్నీ కూడా వారికి అనుకూలంగానే మారిపోతూ ఉంటాయమ్మా. అంటే ఇది దీన్ని ధనరేఖ అంటారు కాబట్టి ధనరేఖ ఉన్నవారు ఎట్టి పరిస్థితుల్లో వారు అంటే బంగారు పళ్ళెంలోనూ పుడతారమ్మా వారు. ఎందుకంటే ధనరేఖ వారికి ఉంది కాబట్టి దాన్ని భాగ్యరేఖ అంటారమ్మా. అది ఉన్నవారు లేనివారి ఇంటిలో ఎట్టి పరిస్థితుల్లో పుట్టరమ్మా, వాళ్ళు బంగారు పళ్ళెంలోనే పుడతారు. అంటే వారికి పుట్టుకతోటే ఈ భాగ్యరేఖ ధనరేఖ ఉంది కాబట్టమ్మా. అంతే తప్ప వారు పుట్టిన తర్వాత ధనవంతులు అవ్వడం అనేది వారి యొక్క జాతకరీత్యా ఆధారపడి ఉంటుందమ్మా. కానీ ఈ ధనరేఖ ఉన్నవారు మాత్రం పుట్టుకతోటే చక్కటి బంగారు పళ్ళెంలో పుట్టడం జరుగుతుందమ్మా. అది అందరికీ అంటే మనకి వేలల్లో కాకుండా వందల్లో అంటే ఇటువంటి మహత్తు కలిగే అవకాశం ఉంది అని చెప్పి మనకి జ్యోతిష్యులు చెప్తూ ఉంటారమ్మా.
గురూజీ, ఈ ధనరేఖకి ఇంటూ మార్క్ అంటే కత్తెర ఉంటుంది అంటారు ఇంటూ మార్క్ని. సో దానివల్ల మన ఐశ్వర్యం తగ్గిపోతుంది అంటారా?
అంటే ఆ కత్తెర వచ్చినప్పుడు మాత్రం ఐశ్వర్యం తగ్గడం కాదమ్మా, వారికి నష్టం కలిగే అవకాశం ఉంటుందమ్మా. అంటే వచ్చిందంతా కూడా ఈయన పోగొట్టుకున్నారా, పలానా ఆయన షేర్లో పెట్టి పోగొట్టుకున్నారా, పలానా ఆయన రాజకీయంలో పోగొట్టుకున్నారా అని మనం అనుకుంటూ ఉంటాం ఊళ్ళల్లో అమ్మ. అలా అనుకోవడం దేనికంటే ఆ కత్తెర వచ్చినప్పుడు మాత్రం వారు ఏ పని చేయకుండా, అంటే అది ఏ ఏ ఏజుల్లో వస్తుందో, అంటే వయస్సులో వస్తుందో మనం రేఖలు చూసి చెప్పవచ్చమ్మా. అప్పుడు వారు భద్రంగా ఉండాలమ్మా. వారికి ఏం చేస్తుంటే ప్రేరకం వస్తుందమ్మా. ఒక రాజకీయంలోకి వెళ్తారమ్మా అనుకోకుండా వచ్చిన ద్రవ్యం అంతా కూడా, అంటే వారింట్లో ఒక రూపాయి కూడా లేకుండా ఈ కత్తిరి వచ్చినప్పుడు వెళ్ళిపోవడం జరుగుతుందమ్మా. అందుకని కత్తిరి వచ్చినప్పుడు మాత్రం వారు జాగ్రత్త తీసుకుంటే కనుక వారి ద్రవ్యం ఎక్కడికి వెళ్ళదమ్మా.
ఇంకా ఐశ్వర్య రేఖ మీద అక్కడక్కడ డాట్స్ ఉంటాయి కదా గురుజీ, సో అది దేనికి సంకేతం అంటారు?
ఈ డాట్స్ అంటే ఈ యొక్క చుక్కలు ఉండడం వల్ల కొంత అపహరణకి గురి అవ్వడం, మనం మోసపోవడం. వారు వచ్చి ఇప్పుడు 1 కోటి రూపాయలు ఇవ్వరా బాబు అని అడిగినప్పుడు ఈయన వారికి పరిశీలించకుండా వారికి ఇవ్వడం, వారు మళ్ళీ తిరిగి ఈయనకి ఇవ్వకపోవడం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి తప్ప వారికి ఆ ధనం ఇచ్చినందువల్ల వారు ఏదో పేదవారు అయిపోతారనుకోవడం, అంటే నష్టపోతారనుకోవడం కాదమ్మా. ఆ డాట్స్ ఉన్నందువల్ల వారు ముందు జాగ్రత్త తీసుకుని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరికి అప్పు ఇవ్వకపోవడం, ఎవరైనా వస్తే చక్కగా వారిని పరిశీలించి డబ్బుని తగు విధంగా ఖర్చు పెట్టడం, ఇటువంటివన్నీ కూడా చేస్తే ఆ యొక్క డబ్బుని ధనాన్ని చక్కటి ధర్మకార్యాచరణలకి వారు వాడితే కనుక ఆ డబ్బు వారికి ప్రయోజనాన్ని చేకూరుస్తుందమ్మా.
అంటే గురుజీ ఏజ్ పెరుగుతున్న కొద్దిగా ధనరేఖ పెరుగుతూ ఉంటుంది అని చెప్పారు కదా, సో ఆ ధనరేఖ బలహీనంగా ఉంది బలంగా ఉందని తెలుసుకోవడం ఎలాగ మనం?
అది అంటే ధనరేఖకి అది బలహీనంగా ఉందా బలంగా ఉన్నదా అనేది అక్కడ పరిమాణంలో మన పరిగణనలోకి తీసుకోరమ్మా జ్యోతిష్యులు. అది అసలు ఉందా లేదా అనేది ఒక్కటే పరిగణనలో తీసుకుంటారమ్మా. చెప్పాను కదమ్మా, అది ఉన్నప్పుడు అది బంగారు పళ్ళెంలోనే పుట్టడం జరుగుతుందమ్మా. అంటే అది పెరిగే కొలది అది బలహీనపడడం, మనం బలంగా ఉండడం అది పరిగణనలో తీసుకోరమ్మా. అది ఈ యొక్క శాస్త్రంలో చెప్పబడలేదమ్మా.
ఓకే గురుజీ, ధనరేఖ అరచేతిలో ఏ స్థానం అందు ఉంటుంది ప్రేక్షకులకు తెలియదు.
అమ్మా మనం ఇలా పెట్టుకుంటే కనుక ఈ కుడి చేతి యందు ఇక్కడ ఉందమ్మా, ఇక్కడ చూసే ఉంటారు మీకు. ఈ యొక్క స్థానాన్ని మనం ధనరేఖ అంటారమ్మా. ఈ యొక్క ధనరేఖ ఏం జరుగుతుందంటే రెండు చేతుల్ని మనం కలిపినప్పుడు అర్ధచంద్రాకారంగా, అంటే కట్ అయిపోతే అది ధనస్థానానికి లెక్క రాదమ్మా. పూర్తిగా ఈ యొక్క ఈ రెండు వేళ్ల మధ్య నుంచి, అంటే ఈ రెండు వేళ్ల మధ్య వంపు నుంచి మళ్ళీ ఈ రెండు వేళ్ల మధ్య వంపు వరకు కనుక అర్ధచంద్రాకారం ప్రస్ఫుటంగా కనిపిస్తేనే దాన్ని మనకి ధనరేఖ భాగ్యరేఖ అని అనడం జరుగుతుందమ్మా. అది ఒక్క అరచేతిలో కాదమ్మా, రెండు చేతుల్ని కలిపినప్పుడు మనకి అది చక్కగా, అంటే అంజలి మనం చేసినప్పుడు మాత్రమే అది మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తే దాన్ని ధనరేఖ అంటారమ్మా.
మనకి చాలా కొంతమందికి లాటరీ ద్వారా కానీ లేదంటే ఆల్ ఆఫ్ సడన్గా మనీ వస్తూ ఉంటుంది, సో అదెలా గురూజీ?
అది యోగాన్ని బట్టమ్మా.
చక్కటి ప్రశ్న అడిగారమ్మా మీరు. అది నక్షత్రాల్లో ఇప్పుడు శుక్రుల్లో శుక్రుడు వచ్చినప్పుడు వాడు ఏంటంటే, అంటే మనం కష్టపడి సంపాదించేది ఒక రకమైన ద్రవ్యం అమ్మా, మనకి అదృష్టంలో అదృష్టం అంటారమ్మా. అంటే ఇది ఎలా వస్తుందంటే ఇప్పుడు మీరు అడిగింది మనకి దురదృష్టంలో కూడా అదృష్టం కలిసి వచ్చేదాన్ని ధనయోగం అంటారమ్మా. అలాగే గజకేసరి యోగము అంటారమ్మా. ఇవి వారికి పుట్టుకతోనే కాకుండా మధ్యలో సంప్రాప్తమయ్యే యోగాల్ని ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఆ ధనయోగాలు, గజకేసరి యోగము, శుక్రుల్లో శుక్రుడు వచ్చినప్పుడు విలాసవంతమైనటువంటి జీవనాన్ని సాగించడము, ఇవన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయమ్మా. లాటరీ తగిలినంత మాత్రాన వాడికి పుట్టుకతోటే ఈ యొక్క ధనరేఖ ఉంది అని మనం చెప్పకూడదమ్మా. చెప్పాను కదమ్మా, ధనరేఖ ఉన్నవారు పుట్టుకతోనే బంగారు పళ్ళెంలో జన్మిస్తారమ్మా.
చక్కగా వివరించారు గురూజీ, ధన్యవాదాలు.
కాలభైరవ దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.